నాకు తెలుసు. Good morning friends, hi, welcome to my channel Ch Suman CSTV, Ramayampet నివాసి. ఈరోజు విషయం ఏంటంటే మనం రామాయంపేట మున్సిపాలిటీ అక్కన్నపేట గ్రామంలో ఉన్నాము, స్టేషన్ ఐకేఫ్ దగ్గర. ఏంటంటే రాత్రి 5 గంటల నుంచి భారీ వర్షం కొడుతుంది కనుక వడ్లు మొత్తం తడిచిపోయాయి. ఇక్కడ 2 గంటల నుంచి కొడుతుందంట, రామాయంపేటలో నుంచి 5 గంటల నుంచి పడ్డది. బట్ ఇక్కడ నిజానిజాలు ఏందనేది ఇప్పుడు తెలుసుకుందాం రండి సార్. మీ పేరు సార్?
రాయి సత్యం సార్.
చెప్పండి, అసలు ఏంది సమస్య?
మొత్తం వడ్లకి నీళ్ళు పోతున్నాయి సార్. మొత్తం మొలకలు వచ్చినాయి, మొత్తం వడ్ల కిందకెళ్ళి నీళ్ళు పోతున్నాయి.
మొలకొచ్చినాయి మొత్తం మొలకొచ్చినాయి అని సర్వనాశనం అవుతుంది. అది పంట 6 నెలలు చేసిన పంట
కొట్టుకపోతే నీళ్ళకి చూడు, నీళ్ళు కనబడతలేవా?
తెలంగాణ వద్దున పంట పాము బాగా అన్ని తప్ప మొలకొస్తుంది అని అడ్డు ఏ పెట్టి పెడుతున్నాయి పెట్టున్నాయి అని ఒక మొత్తం మంది పెట్టుకుంటారు.
అటు సైడ్ సరే ఏం బాగా
ఒక సీరియల్ మీద 10 మంది పెడతారు ఒక సీరియల్ మీద.
మొక్కలు చూసుకుంటా పెడతారు.
ఒక ముందు మొత్తం ఏంది అన్ని
వరద పోతూనే ఉన్నాయి.
మరి రైతులు
మొత్తం
వడ్ల కిందకెళ్ళి పోతున్నాయి నీళ్ళు.
ఏమి ఇబ్బంది అవుతుంది.
అడ్డు కొట్టుకపోయినాయి అన్ని.
చూడు.
పంట కదా.
ఇప్పుడు విషయం ఏంటంటే కొట్టుకుపోయినాయి. మీ సమస్య ఏంటంటే ఇప్పుడు మీకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీకు ఏం కావాలి సహాయం?
వడ్ల కిందకి నీళ్ళు పోతున్నాయి సార్. కాంట పెట్టాలంటే
అయితే ఇప్పుడు ఏం
కాంట కావాలి.
పెడతలేరు.
కాంట పెట్టాలి అంతే,
25 రోజులు అవుతుంది
మాకు కాంట కావాలి, తగిన సాయం కావాలి.
కాంట కావాలి.
25 రోజులు అవుతుంది పోయి.
మాకు సాయం కావాలి.
అన్ని ఇది ఒక నెల అవుతుంది.
తగిన సాయం కావాలి భయ్, తగిన సాయం కావాలి.
వీడికి నెల అవుతుంది సారు.
20 తారీఖు రోని మొత్తం 25 రోజులు అవుతుంది పోసి.
రోని ఇప్పుడు ఇక్కడ ఏం చేయమంటారు సార్ ఇవన్నీ?
వడ్ల కిందకి నీళ్ళు పోతున్నాయి, వాగులు పోతున్నాయి.
Okay sir.
మొత్తం మార్కెట్ చూడు. అక్కడ గన్నకు అలా బొందర తీసుకురా. ఆ బొందర నీళ్ళు అట్నే కాలువ అక్కడి నుంచి వస్తుంది. ఆ వరద తీస్తావు అట్నే, ఆ వరద తీస్తావు సార్ అట్నే.
స్టార్ట్.
రామాయంపేట మండల్ అక్కన్నపేట గ్రామ విలేజ్. ఇక్కడ రాత్రి 2 గంటల నుంచి భారీ వర్షం పడడం వల్ల వడ్లు వరి ధాన్యం బాగానే తడిచిపోయింది.
మొలకలు వచ్చినాయి.
మనము ఒక మొలకలు వచ్చి కొన్ని ఖరాబ్ అయిపోయిన వడ్లు కూడా ఉన్నాయి. ప్రభుత్వం ఆదుకొని అందరి యొక్క ప్రతి ఇత్తు చివరి గింజ వరకు కొనాలి. మళ్ళీ ఇక్కడ ఐకేపీ సెంటర్లో కూడా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అనకుండా ప్రతి ఒక్కరి సీరియల్ ప్రకారము ఇన్ టైంలో అందరు కంప్లీట్ చేయాలా. కొద్దిగా అందరి తొందరగా కంప్లీట్ చేసి లారీలు పంపించి ప్రభుత్వం ప్రతి గింజ వరకు కొనాలి, రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
తగిన నష్టపరిహారం కట్టి
దీని నుంచి ఏదైనా రైతులు నష్టపోతే దానికి నష్టపరిహారం కట్టించాలని ప్రభుత్వం నుంచి కోరుకుంటున్నాం.
ఈ మొలకలు వచ్చిన అడ్డను తొందరగా పంపించాలి.
ఈ మొలకలు వచ్చినాయి, తగిన నష్టపరిహారం కట్టియండి.
మనం ఇప్పుడు 2 నెలల నుంచి మనకు 2 నెలల నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. 2-3 సార్లు వర్షాలు పడ్డాయి. తడిసినా రైతులు వాటిని ఎండబోసుకుంటూ మళ్ళీ ఒక దగ్గర పోసి రైతులు టాపాలు కూడా కప్పి కాపాడుతున్నారు. రైతులతో తోచిందే చేస్తున్నారు. కానీ కొన్ని పరిస్థితులలో బాగా వర్షాలు వచ్చి గాలి దుమాలు వచ్చి టాపాలు కొట్టుకోపోయి తడిసిపోతున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. వాటిని ప్రభుత్వం కంపల్సరీ చివరి గింజ కొనాలని మేము రైతుల నుంచి కోరుకుంటున్నాము. దీన్ని అందరూ ప్రభుత్వ పెద్దలు అందరూ అర్థం చేసుకొని ప్రతి చివరి గింజ వరకు కొనుక్కొని రైతులకు మాత్రం ఎట్లాంటి నష్టం జరగకుండా దీన్ని నమ్ముకున్న రైతులకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
అడవి పందులు కూడా బుక్తున్నాయి సార్. టాపాలు పీపాలు మొత్తము ఖరాబ్ చేస్తున్నాయి.
టాపాలు దుమ్ము దుమ్ము చేస్తున్నాయి.
అడవి పందులు వచ్చి మొత్తం టాపాలను ఖరాబ్ చేసి వడ్లను బుక్తున్నాయి సార్ మొత్తం.
టాపాలని కిరాయి తెచ్చుకుంటే కప్పుతున్నాం సారు. టాపాలు కిరాయి తెచ్చుకుంటే కప్పుతున్నాం.
ఆల్రెడీ వర్షాకాలం సీజన్ కూడా దగ్గరలోకి వస్తుంది.
మొలకలు వచ్చినాయి అడ్లు.
వర్షాకాలం సీజన్ కూడా ఇప్పుడు మనకు రోణి 20 తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. రైతులు దుక్కి చదును చేసుకొని నాట్లు తుకాలు పోసుకునే కాలం అటు చూసుకోవాలన్నా ఇటు వచ్చి వడ్లను చూసుకోవాలన్నా అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ 2 రోజులలో వరి ధాన్యాన్ని మొత్తం కంప్లీట్ చేసి ప్రతి గింజ ఒక్క గింజ లేకుండా కూడా ఐకేపీ సెంటర్లో కంప్లీట్ కావాలని కోరుకుంటున్నాం. పరిస్థితిలో రైతుల నుంచి మాత్రం కొద్దిగా ఫ్రీగా చేసి వాళ్ళ పనులను వాళ్ళు ఉండేటట్టు వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మళ్ళీ ఆల్రెడీ వర్షాకాలం సీజన్ కూడా స్టార్టింగ్ అవుతుంది. భారీ వర్షం పడితే మాత్రం రైతులు వర్షాలు కొట్టుకోపోతాయి, వాటర్లో పోతాయి, మళ్ళీ ఇబ్బంది. ఆల్రెడీ ఎండాకాలంలో ప్రతి గింజను రైతులు ఎండ నుంచి కాపాడుకొని వర్షాలతోటి నీళ్ళతోటి పండించి పండించి ఇప్పుడు ఇందాక వచ్చిన తర్వాత 5 నెలల నుంచి కాపాడుకొని పండించిన ధాన్యం తీసుకొచ్చి నీళ్ళు లేనప్పుడు నీళ్ళ కోసం వెంటాడారు.
5 నెలల పంట.
ఇప్పుడు వచ్చిన ధాన్యాన్ని కొనలేక నీళ్ళ పాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని కొద్దిగా తక్షణమే తగు జాగ్రత్తలు తీసుకొని కొద్దిగా కొనాలని మేము మాత్రం ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఇంకా నియర్లీ 100 కుప్పల వరకు 100 రైతులు ఈ 100 కుప్పల వరకు ఉన్నాయి ఇంకా ఈ ఐకేపీ సెంటర్లో ధాన్యము. ఇవి కనుక ఇప్పుడు తక్షణం కొనకపోతే అవన్నీ కూడా భారీ వర్షానికి నీళ్ళపాలై రైతులు మాత్రం రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. వాళ్ళని ఆదుకోవాలని ప్రభుత్వం నుంచి కోరుకుంటున్నాం. తొందర తక్షణమే ఇవన్నీ కూడా ఐకేపీ సెంటర్ల నుంచి కొనుగోలు చేసి వాళ్ళకి ఇన్ టైంలో డబ్బులు పడేటట్టు చూసుకొని వాళ్ళకు నెక్స్ట్ సీజన్కి వాళ్ళ యొక్క నెక్స్ట్ వర్షాకాల సీజన్కి వాళ్ళు రైతులు తొందరగా అటు తుకాలు పోసుకునే సీజన్ దగ్గరకు వస్తుంది కాబట్టి తక్షణమే లిఫ్ట్ చేసి వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మా రైతుల తరపు నుంచి మెదక్ జిల్లా కలెక్టర్ సార్ గారికి అండ్ ఎంఆర్ఓ మేడం గారికి అధికారులందరికీ కోరుకునేది ఒకటే, తక్షణము ఇవి ఐకేపీ సెంటర్ మీద కాన్సన్ట్రేషన్ చేసి తొందరగా వీటిని కొనుగోలు చేయాలని మా రైతుల పక్షాన కోరుకుంటున్నాం. ఇది తొందరగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం.
రైట్.
కోతలు కోసి ఇప్పటికి కాంటగాలేవు. వర్షాలు కొట్టి మొత్తం మొలకలు వస్తున్నాయి. ఇట్లా మాకు ఇబ్బంది అవుతుంది, మాకు సాయం చేయాలి.
నాణ్య ఇత్తులు కూడా కొండవాలి, ఒక ఇత్తు లేకుండా కొండవాలి, మొలకలు కూడా కొండవాలి అందులో.
ఎన్ని రోజులు అవుతుంది ఇవన్నీ?
ఇప్పటికి నెల అవుతుంది సార్.
నెల అవుతుంది.
నెల దాటి.
ఇత్తులు కూడా కొండవాలి, నాణ్య నీళ్ళ దగ్గర దేవకపోయినా కూడా కొండవాలి, కొనాలి.
మాకు ఇబ్బంది అవుతుంది సార్, మాకు టైట్ బాగా అవుతుంది.
ఇత్తులు కూడా కొనాలి నాణ్య.
మిషన్ కిరాయి కూడా కట్టలేము.
జోగినలే చూపుతున్నాడు.
మిషన్ కిరాయిలు కట్టలేము మేము, ట్రాక్టర్లకు కూడా కట్టలేము. ఇప్పటికీ మాకు రూపాయలు చేతుల.
ఒక్క మీద 10 మంది ఒక్క పేరు మీద 10 మంది ఒకటే కాంట ఉన్నది, ఒకటే పేరు మీద 10 మంది దొక్కుతారు.
ఒక్క కాంట మీద ఒక్క పేరు మీద 100 సీరియల్ పెడతారు సారు. ఒకటే కాంట పెడుతున్నారు.
ఒకటే కాంట పెడుతున్నారు.
100 సీరియల్స్ దొక్కుతున్నారు ఇట్లా.
ఒక్క పేరు మీద 10 మంది దొక్కుతారు.
లారీలు కూడా పంపుతలేరు సార్.
లారీ వస్తలేవు.
అంటే నేను అనేది ఏంటంటే ఈ సమస్య ఇట్లా జరుగుతుందని ఎవరితోటైనా చెప్పిర్రా?
చెప్పినాం సార్.
ఎవరికి చెప్పారు?
చెప్తాను, రోజు చెప్తాను.
కలెక్టర్ కూడా
కలెక్టర్ కలెక్టర్ వచ్చి చూసిపోయిండు.
తీసుకుపోయిండు, అన్ని చూసిపోయిండు.
మొత్తం నీళ్ళ దగ్గర దేవకపోవాలి సార్.
ఎందుకు?
మా వడ్లు నానినందుకు మాకు తగిన సాయం చేయగలరు.
మొత్తం గొడవ.
ఆర్థిక సాయం చేయాలి.
మొలక వచ్చినాయి ఇట్లా, మొలక వచ్చినాయి ఇగో ఈ
ఇవి కొనాలి.
హాయ్ ఫ్రెండ్స్, బట్ ఏందనంటే అంత పెద్దవాళ్ళు ఉన్నారు, ఎవరికి కూడా మాట్లాడడానికి కరెక్ట్ వస్తలేదు. బట్ నేను మాట్లాడుతున్నాను, తప్పర్థం చేసుకోకండి, కొంచెం దగ్గర రండి సార్. అయితే విషయం ఏంటంటే అక్కన్నపేటలో వడ్లు నానినాయి. నానినాయి ఏంటంటే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, వాళ్ళే కాంటా తొందరగా కట్టి పంపించేస్తే సరిపోతుంది.
అంతే.
దాదాపు నెల 15 రోజులు అవుతుందంట వడ్లు పోసి.
ఇప్పటికి.
మళ్ళీ వెనకాల ఉన్న సీరియల్ ముంగట, ముంగట ఉన్న సీరియల్ వెనక పెడుతున్నారు అనేది అవగాహన ఇక్కడ ఏంటంటే ఏం జరుగుతుందనేది తెలియదు. బట్ అవన్నీ పక్కన పెడితే వీళ్ళ వడ్లు తొందరగా లిఫ్ట్ అయిపోవాలి, లేకపోతే ఇంకా వర్షాలు పడి ఉన్న వడ్లు కూడా చేతికి రాకుండా పోతాయి అనేది వీళ్ళ బాధ ఆల్రెడీ. అదే అండి ఫ్రెండ్స్, అంతే. ఇంకేం చెప్తే ఫిష్.
లారీలు వస్తలేవు సార్.
నువ్వు చెప్పే, నేను మాట్లాడతా.
మేము నష్టపోయినాము, మాకు తగిన సాయం కట్టండి. మళ్ళా మిగతా వడ్లు నానిపోకుండా చూడండి. అది మొలకలు వస్తున్నాయి, అది మీది బాధ్యత.
వడ్లు కూడా తీసుకోవాలి.
అందించాలి.